పిచ్చ కోపంతో చెవిరెడ్డి ఫ్యామిలీకి జగన్ ఇచ్చిన సూపర్ ప్యాకేజ్ ఏంటో తెలుసా? బాలినేని, మాగుంట మీద కోపంతో చెవిరెడ్డికి ఒంగోలు పార్లమెంట్ సీట్. జగన్కు బాగా నమ్మిన బంటుగా చెవిరెడ్డి కుటుంబం. రెండు కంచుకోటల్లో ఒకే ఫ్యామిలీకి ఛాన్స్ అంటే పెద్ద లక్కే. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కోపం వస్తే ఏం జరుగుతుందో, అప్పటి వరకు తమ పార్టీలో ఎంత గొప్ప పదవుల్లో ఉన్న నేతలు అయినా ఎలా మాయం అయిపోతారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రాజకీయాల్లో సుదీర్ఘమైన చరిత్ర ఉన్న మాగుంట ఫ్యామిలీకి జగన్ బిగ్ షాక్ ఇచ్చారు. నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలను కేంద్రంగా చేసుకుని పలుమార్లు చట్టసభలకు ఎంపికైన ఘనత మాగుంట కుటుంబానిది. 2019 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారు మాగుంట శ్రీనివాసులురెడ్డి. ఆయనను వైసీపీలో చేర్చుకున్న జగన్ ఒంగోలు ఎంపీ సీటు ఇచ్చారు. వైసీపీ ప్రభంజనంలో మాగుంట ఏకంగా 2 లక్షల పైచిలుకు ఓట్లతో ఒంగోలు ఎంపీగా ఘన విజయం సాధించారు. అనంతరం జగన్కు, మాగుంట ఫ్యామిలీకి ఎక్కడో చెడింది. తనకు మామ వరుస అయ్యే మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత బాలినేని పట్టుబట్టినా కూడా జగన్ మాగుంటకు ఒంగోలు ఎంపీ టికెట్ ఇచ్చేందుకు ఒప్పుకోలేదు. ఈ క్రమంలోనే చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్న తనకు అత్యంత సన్నిహితుడు అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు పార్లమెంటు నుంచి రంగంలోకి దింపారు జగన్మోహన్ రెడ్డి. చంద్రగిరి సీటును చెవిరెడ్డి తనయుడు చంద్రగిరి మోహిత్ రెడ్డికి కేటాయించారు. అలా జగన్కు బాలినేని మీద లేదా మాగుంట మీద ఉన్న కోపం చెవిరెడ్డి ఫ్యామిలీకి బాగా కలిసి వచ్చింది. చెవిరెడ్డి ఫ్యామిలీకి Jagan bumper family package offer ఇచ్చారు. అటు చెవిరెడ్డికి ఒంగోలు పార్లమెంటు సీటు ఇస్తే, ఇటు ఆయన తనయుడు మోహిత్ రెడ్డికి చంద్రగిరి ఎమ్మెల్యే సీటు ఇచ్చారు. వైసీపీలో చాలామంది నేతలు రెండు టికెట్లు ఆశించినా వారు ఎవరికీ దక్కని అద్భుతమైన అవకాశం చెవిరెడ్డి ఫ్యామిలీకి దక్కిందని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి వరాలు చెవిరెడ్డి కుటుంబాన్ని ఏ స్థాయికి సంతృప్తి చేస్తాయి అనేది వేచి చూడాలి.